హాయ్ అండి, నమస్తే అందరికీ. దసరా ముందుగా శుభాకాంక్షలు. నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా ఇప్పటి వరకు అందరూ కూడా చిన్న వాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకే తీసుకొస్తున్నారు sarees. మాకు తీసుకురావని కొన్ని కొంతమంది ఫోన్లు చేసి కూడా అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ప్రత్యేకంగా వెంకటగిరి చేనేత sarees తీసుకొచ్చామండి. ఇవే అవి వెంకటగిరి నేత చీరలు, ప్యూర్ చేనేత అనమాట. కలర్ పోదు, ఫుల్ గ్యారంటీ. రేట్లు కూడా చాలా మగ్గం ధరల కన్నా కూడా తక్కువ ఉంటాయి మీకు. ఎందుకంటే మేము బల్క్గా కొంటాం. మగ్గం వాళ్ళు ఏ రేట్ అయితే మీ ఎవరైనా కూడా ఎవరు వంద చీరలు తీసుకున్నా రెండు వందల చీరలు తీసుకున్నా మీకైతే ఎవరు అంటే మేము ఇంకా బల్క్గా కొంటాం, వాళ్ళకి మాత్రం ఆ రేట్లు. ఇవి పెద్దవాళ్ళకి స్పెషల్గా అందరూ అడుగుతున్నారు. ఇంకా అందరూ మిడిల్ ఏజ్ వాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా మాకే ఉండవని. ఇదో మోడలు శారీ అంతా కూడా ప్లెయిన్, కడ్డీ బోర్డర్, అంటే పెద్ద సైజ్ బిగ్ బోర్డర్ అనమాట, కడ్డీ బోర్డర్. అందులో ఇదో మోడలు లైన్స్ వస్తుంది శారీ అంతా కూడా, అంటే బిగ్ లైన్స్ బోర్డర్, కడ్డీ బోర్డరే. ఇది కూడా సేమ్ శారీ అంతా కూడా ఇట్లా టైప్లో ఉంటుంది. ఇదో మోడలు. ఇందులో కలర్స్ అన్నీ కూడా విడిగా చూపిస్తామండి మీకు వీడియోలో. శారీ అంతా కూడా చెక్స్ వచ్చి కడ్డీ బోర్డర్, బిగ్ సైజ్ కడ్డీ బోర్డర్ అనమాట, స్మాల్ బోర్డర్ కాదు. ఇందులో కూడా ఇలా కలర్స్ ఉంటాయి. చెక్స్లోనే ఇది ఒక మోడల్. ఇది రిచ్ బోర్డర్ అనమాట, డబుల్ కలర్ వస్తుంది, కలనేత. రేట్ ఎక్కువ ఉంటుంది కొంచెం ఇది, అంటే మన దగ్గర అయితే తక్కువ ఉంటుందండి, మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుంది. కలనేత అనమాట, రిచ్ బోర్డర్ ఇది. అట్లానే ఇందులో రిచ్ బోర్డర్లో మూడు మోడల్స్ వచ్చినాయి. ఇది ఒకటి rich border, three steps border అనమాట ఇది. అంటే లాంగ్ బోర్డర్ ఉంటుంది, రిచ్గా ఉంటుంది ఇది, చాలా రిచ్గా ఉంటుంది పెద్దవాళ్ళకి, కొంచెం క్లాస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వీటిలో ఇంకా మూడు మోడల్స్ ఉన్నాయి, వీడియోలో అయితే చూపించినామండి. బోర్డర్లు రేట్లు కూడా చాలా చాలా తక్కువ అనమాట. ఒకసారి చూసుకోండి. పెద్దవాళ్ళకి ప్రత్యేకంగా అందరూ అడుగుతున్నారని వాళ్ళ కోసం తెప్పించినవి, తక్కువ రేట్లో మంచి క్వాలిటీ, హై రిచ్ క్వాలిటీ ఉంటుంది. Colour full guarantee, light colours ఉన్నాయి, ఇట్లా డార్క్ చార్ట్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి ఈ వీడియోలో, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారు ఈ వీడియోలో మీకు చూస్తున్న item first item pure linen cotton, cotton linen.
కాటన్ లెనిన్ అండి. ఇంతకుముందు సింథటిక్ లెనిన్ వచ్చేది మిక్స్ అయ్యి, ఇది pure century cotton linen pure item అండి. ఇది కలర్స్ డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్లు వచ్చినాయి ఎక్కువ, కొన్ని అయితే డిజిటల్ ప్రింట్లు వచ్చినాయి. పళ్ళు, బ్లౌజ్ ఇట్లా చిన్న డిజైన్ వస్తుంది. శారీ ప్రతి శారీ కూడా కింద చిక్ కడ్డీ బోర్డర్ వస్తుంది, చిక్ కడ్డీ బోర్డర్ అనమాట. అన్నీ కూడా చిన్నదనమాట, అంటే చిన్న కడ్డీ బోర్డర్ వస్తుంది, హెవీగా ఉండదు, చాలా క్లాస్గా ఉంటుంది. అలానే చాలా కట్టుకున్నా కూడా ఫీల్ ఎలా అంటే అది చాలా బాగుంటుంది అనమాట, అంటే పీస్ఫుల్గా ఉంటుంది అనమాట క్వాలిటీ. ఇది మార్కెట్ రేట్ వచ్చేసరికి మనకి తక్కువలో తక్కువ ఏడు వందల యాభై ఎనిమిది వందలు అట్లా అమ్ముతున్నారు. మన రేట్ చెప్తాను మేడం, చెప్పే ముందు ఇంకో డిజైన్స్ చూపించుదాం. హోల్సేలర్స్కి చాలా బెనిఫిట్ అయిన ఆఫర్ అండి ఇది. షాపింగ్ మాల్లో ఇది వచ్చేసి మనకి ఖచ్చితంగా తక్కువలో తక్కువ షాపింగ్ మాల్లో వచ్చేసరికి సార్ కనుక్కోండి, సెంచురీ సెంచురీ కాటన్ అనమాట ఇది. లెలిన్ సెంచురీ కాటన్ లెలిన్ ఇది, సింథటిక్ లెలిన్ అయితే కాదు. క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా చిరాకు పుట్టదు అనమాట. శారీ కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇది ఫ్లోరల్. మార్కెట్ రేట్ వచ్చేసరికి దీని రేటు ఏడు వందల యాభై ఎనిమిది వందలు అట్లా. షాపింగ్ మాల్ అయితే వెయ్యి రూపాయలు పన్నెండు వందల యాభై కూడా అమ్ముతారు ఖచ్చితంగా. అంటే ఇది దరిదాపు చిన్న చిన్న షాపులు అయితే ఇది అమ్మరు, ఖచ్చితంగా సిల్క్ మిక్సింగే అమ్ముతారు. ఇది cotton mixed, only cotton linen అనమాట, సిల్క్ మిక్స్డ్ కాదు, ఇది cotton linen, pure cotton linen. Sir చూడండి, దీని రేట్ చెప్తున్నాం. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు వచ్చేసరికి మనకి కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. హోల్సేలర్స్ రేట్ వచ్చేసరికి లాక్ చేస్తున్నామండి. రిటైలర్స్కి కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే, ఏడు వందల యాభై రూపాయలు పైనే ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. మా రేట్లు మీరు ఎక్కడ విచారించుకున్నా కూడా తేడా అయితే రాదు. ప్యూర్ ప్యూర్ లెలిన్ కాటన్ బయట ఎక్కడ వచ్చినా సరే మీకు ఇది క్వాలిటీ సెవెన్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటుంది. ఒక్కొక్కరి ఒక్కొక్క షాప్లో ఒక్కో రేట్ ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నామండి. ఇది చిన్న చిన్న షాపులు అయితే ఉండవు ఈ క్వాలిటీ ఉంటుంది, కానీ సిల్క్ మిక్సింగ్ క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ అయితే ఉండదు. మన రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రం మేడం. ఇట్లా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. ఎవరైనా సెలక్షన్ చేసుకుని కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. ఈ రేట్ అయితే ఖచ్చితంగా ఎవరెవరు హోల్సేలర్స్కి ఇంకా బెనిఫిట్ అయిన ఆఫర్ ఉంటుంది. ఇది దసరా ఆఫర్. కొంచెం థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా చాలా అనమాట.
సో ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయీస్ కూడా బాగుంది సార్.
పీస్ఫుల్గా ఉంటుంది.
చాలా డిజైన్స్ క్లాస్ చాలా బాగుంది
ఎంప్లాయీస్కి, టీచర్స్కి ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఆఫీస్ వేర్కి ఇంకా చాలా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అనమాట. సెంచరీ లెనిన్ కాటన్ ఇది.
సార్. ప్రతి బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందా?
ప్రతి దానికి కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
పళ్ళు పళ్ళు కూడా చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది, అలానే పీస్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా అమ్ముకున్న వాళ్ళకి అంటే క్లాసీ వాళ్ళకే ఇవి అందరికీ నచ్చకపోవచ్చు, బాగా కాస్ట్లీ అనమాట. కాస్ట్లీ వాళ్ళకే నచ్చుతాయి. చూడండి మేడం, ఇలా ఒక్కొక్కటి వేస్తాను. శారీ నచ్చిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేయండి. ఇది కూడా బాగుంది, ఫ్లోరల్. ఇది కూడా పింక్, లైట్ పింక్, బాగా లైట్ పింక్, ఐస్ బ్లూ. ఇందులో కూడా మేడం ఎన్ని కావాలంటే అన్నీ ఉంటాయి. హోల్సేలర్ రేటు మాత్రం లాక్ చేసి ఉంది మేడం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కావాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా రిటైల్ రేటే పడుతుంది మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రం. మీరు అడగండి, శారీకి తీసుకోండి, సెలక్షన్ చేసుకోండి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా బయట కనుక్కోండి, ఈ శారీ తీసుకెళ్ళి సేమ్ శారీ మనకు కావాలని చెప్పి మీరు అడగండి, వాళ్ళే చెప్తారు. దీని రేటు ఏడు వందల యాభై నుంచి పైన ఉంటుందని. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్. ఇలా నచ్చిన వాళ్ళు ఒక్కొక్కటి వేస్తున్నాను చూసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేయండి మేడం. ప్రతి కలర్ కూడా, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఓపెన్ చేసినట్టు ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా పిస్తా గ్రీన్కి పింక్ ఇచ్చాడు, చాలా చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ ప్రతిదీ కూడా ప్రతిదీ బాగుంది. ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పడానికి లేదు మేడం. ప్రతిదీ కూడా మంచి సెలక్షన్లో తీసుకొచ్చాం. కలెక్షన్ అయితే చాలా బాగుంది ఇది.
ఇది చాలా స్మూత్
అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. రేటు కూడా చాలా చాలా రీజనబుల్ రేటు కాదు, చాలా తక్కువ రేట్ అనమాట. దసరా మామూలే ఇది, ఇంకా మీకు అలా ఉందనమాట. ఎంప్లాయీస్కి చాలా బాగుంటుంది ఇది. ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చెప్పాం కదా, ఒకసారి క్వాలిటీలు డిజైన్లు చూసుకోండి మేడం. మీరు కూడా క్వాలిటీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, క్వాలిటీ నచ్చలేదంటే పంపించండి. రిటర్న్ ఛార్జెస్ కూడా మీకు కొట్టేస్తాం ఖచ్చితంగా. అంటే షిప్పింగ్ ఛార్జ్ కూడా up and down shipping charge కూడా మేమే ఇస్తాం. క్వాలిటీ అయితే అంతా బాగుంది. కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఈ క్వాలిటీ అయితే ఎక్కడ రాదు. ఏడు వందల యాభై నుంచి షాపింగ్ మాల్ అయితే మీకు ఇంకా చాలా చాలా ఎక్కువ రేట్ అమ్ముతారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించండి కొంచెం నీట్గా.
ఐటమ్ అయితే చాలా బాగుందండి.
రెండు రోజులైతే మాత్రమే ఉంటుంది ఈ ఐటమ్, తర్వాత అయితే ఉండదు, సోల్డ్ అయిపోతుంది. ఎందుకంటే ఈ రేటుకి ఎవరెవరు కనుక ఈ రేటుకి అయితే ఎవరు ఎవరు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. మా రేటుకి ఎవరు, మా క్వాలిటీ మా రేటుకి ఇచ్చేవాళ్ళు ఎవరే ఉండరు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. ఒకసారి చూసుకోండి. మేము ఎలా చెప్తున్నామంటే మీకు మీకు మేము ఎలా చెప్తున్నామంటే, మీకు కనుక క్వాలిటీ నచ్చలేదు, రేట్ ఎక్కువైంది అంటే కనుక up and down shipping charge కూడా మేమే ఇస్తాం. ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాం మేడం. మేము ఊరికే మాటలు చెప్పి ఇవ్వకుండా ఉండే టైప్ కాదు. మీ దగ్గరకు వచ్చింది ఇది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది డిజైన్, ఎంత అంటే అంత బాగుంది.
చాలా బాగుంది సార్.
క్రియోన్ బెల్లు చాలా బాగుంది ఇది. రూపాయలు. స్క్రీన్ పైన నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి చూసుకోండి. మేము ఎలా చెప్తున్నామంటే మీకు మీకు మేము ఎలా చెప్తున్నామంటే మీకు కనుక క్వాలిటీ నచ్చలేదు, రేట్ ఎక్కువైంది అంటే కనుక up and down shipping charge కూడా మేమే ఇస్తాం. ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాం మేడం. మేము ఊరికే మాటలు చెప్పి ఇవ్వకుండా ఉండే టైప్ కాదు. మీ దగ్గరకు వచ్చింది ఇది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది డిజైన్, ఎంత అంటే అంత బాగుంది.
చాలా బాగుంది సార్.
క్రియోన్ బెల్లు చాలా బాగుంది ఇది. రూపాయలు. స్క్రీన్ పైన నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇంకో ఐటెం చూద్దాం. ఇది కూడా బాగుంది చూడండి. ఇది చాలా చాలా బాగుంది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా క్లాసీగా ఉంది, సూపర్గా ఉంది. ఓకే మేడం, నెక్స్ట్ ఐటెం చూద్దాం. వెంకటగిరి పెద్దవాళ్ళకి సంబంధించిన వెంకటగిరి కాటన్ చూద్దాం. ఈ ఐటెం వచ్చేసరికి వెంకటగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటెం అండి. Pure handloom cotton, pure cotton handloom item ఇది. ఒక్క పోగు కూడా మీకు సింథటిక్ మిక్స్ అవ్వదు, I mean అదే పాలిస్టర్ మిక్స్ అవ్వదు, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ. పెద్దవాళ్ళు ఇప్పుడు బాగా వాడుతున్న మోడల్స్ ఉన్నాయి, వీటిల్లో చూపించుదాం ఒకసారి. బ్లౌజ్ ఇందులో వాడలేదు, అందుకని బ్లౌజ్ లేకుండా తెప్పించాం. మామూలుగా అయితే బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ క్వాలిటీ ఇప్పుడు వాడలేదు, ఇంతకు ముందు అయితే వాడారు, ఇప్పుడు వాడలేదు, ఇందులో వచ్చేదన్నమాట. అందుకని ఇది ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ వెంకటగిరి అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది. ఒక్క పోగు కూడా మీకు పాలిస్టర్ పోగు కలవదు. ఇందులో నాలుగు డిజైన్స్ నాలుగు డిజైన్స్ ఉన్నాయండి ఈ ఐటెంలో కడ్డీ బోర్డర్లో. ఇది మార్కెట్ రేట్ వచ్చేసరికి ఖచ్చితంగా చెప్తున్నామండి, ఆరు వందల యాభై నుంచి ఏడు వందల వరకు అమ్ముతున్నారు. ఆరు వందల యాభై ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ పక్కా చెప్తున్నామండి, కలర్ పోదు, కలర్ పోతే రిటర్న్ ఇవ్వచ్చు. కంపల్సరీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా ఇస్తాం, అట్లానే షిప్పింగ్ ఛార్జ్ కూడా ఇస్తాం రిటర్న్. కలర్ పోదు, ఫుల్ గ్యారంటీ అండి. ఆరు గజాలు పక్కా, ఆరు గజాలు వస్తుంది పక్కా. ఐదున్నర గజాలు వస్తుంది మార్కెట్లో, అదైతే కాదు, ఇది ఆరు గజాలు. ఏ మాత్రం తేడా వచ్చినా మీరు శారీ రిటర్న్ పంపించవచ్చు మాకు, ఇది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాం. అది మా special, Guntur Guntur M B fashion special. మగ్గం ధరల దగ్గ మగ్గం దగ్గరికి వెళ్ళినా కూడా ఈ రేటు ఎవరు తీసుకురాలేరు అనే రేటు చెప్తాను చూడండి. ఆరు వందల యాభై నుంచి ఏడు వందల ఏడు వందల వరకు అమ్ముతున్నారు. పక్కా ఆరు గజాలు, కలర్ ఫుల్ గ్యారంటీ, కవర్ నీళ్లు కూడా పోదు, కవర్ నీళ్లు పోయినా కూడా రిటర్న్ పంపించవచ్చు. పెద్దవాళ్ళకి దసరా ఆఫర్ అనమాట ఇది, పెద్దవాళ్ళకి మాత్రం దసరా ఆఫర్.
నాలుగు వందల రూపాయలు పడుతుందండి. పక్కాగా ఆరు వందల యాభై నుంచి మీకు ఎక్కడైనా కనుక్కోండి, ఆరు వందల యాభై నుంచి ఏడు వందల వరకు ఉంటుంది. డిజైన్స్ ఇదో డిజైను, ఇదో డిజైను, ఇదో డిజైను చూడండి. ఇంకో డిజైన్ ఉంది, అది చూపిస్తాను. అది ప్లెయిన్ వస్తుంది. ఇట్లా ప్లెయిన్ వచ్చి కడ్డీ బోర్డర్, ఇది బిగ్ సైజ్ కడ్డీ బోర్డర్ అనమాట. స్మాల్ ఇది ఒకటే ఉంది కడ్డీ బోర్డర్, బిగ్ సైజ్ కడ్డీ బోర్డర్, ఇది బిగ్ సైజ్ కడ్డీ బోర్డర్. అంచు ముడత రాదండి, అంచు ముడత వచ్చినా కూడా రిటర్న్ పంపించవచ్చు. కలర్ ఫుల్ గ్యారంటీ, ఆరు మీటర్లు ఆరు గజాలు పక్కా ఉంటుందండి. అంటే ఐదు మీటర్ల నలభై పాయింట్లు పక్కా ఉంటుంది. ప్రతి దానిలో కూడా కలర్స్ ఉంటాయి, మనం అన్నింటిలో కూడా కలర్స్ వేస్తాం ఒకటొకటి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. మన రేటు దసరా రేటు, రిటైల్ రేటు నాలుగు వందలు, హోల్సేల్ రేట్ అయితే లాక్ చేసి ఉన్నారండి. ఒక్కొక్కసారి వేస్తాను ఇట్లా, అన్నీ అయితే చూపించలేం కదా, ఒక్కొక్కసారి వేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మన రేట్ అయితే ఎవరెవరు quality full guarantee, colour full guarantee, కొలత పక్కా పక్కా వస్తుంది, ఆరు గజాలు పక్కా వస్తుంది. శాంపిల్కే తీసుకొచ్చామండి ఇవి కూడా. ఇక్కడికి గోడౌన్లో అయితే చాలా ఉంటాయి, చాలా చాలా ఇంకా ఫుల్ స్టాకు. హోల్సేలర్స్కి మాత్రం పక్కా బెనిఫిట్ అయిన రేట్ ఉంటుందండి, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. ఈ రేట్ చూడండి, కలర్స్ అన్ని కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఏదైనా కానీ చెప్తున్నామండి, కలర్ కవ్వర్ నీళ్లు పోయినా సరే రిటర్న్ పంపించండి. కొలత ఒక్క పాయింట్ తగ్గినా కూడా రిటర్న్ పంపించండి. మీరు ఎక్కడైనా కనుక్కోండి మేడం, దీని రేటు చెప్తున్నాం. ఖచ్చితంగా ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి పీసు కూడా మేము చెక్ చేసిందే. మీరు మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా ఇరవై పీసులు తీసుకున్నా ముప్పై పీసులు తీసుకున్నా ఎవరండి, మాకు ఈ రేట్ ఎందుకు వస్తుందండి, మేము చాలా బల్క్గా తీసుకుంటాం. చాలా చాలా అంటే మేము యార్నిచ్చి కూడా తయారు చేపిస్తాం అనమాట. అలా ఉంటుంది. కూలీ ఇట్లా ఇంత కూలీ అని ఇచ్చి కూడా తయారు చేస్తాం. శారీ అంతా కూడా ఇట్లా ఇది అడ్డచార్లు పళ్ళు ప్రతి శారీ కూడా ఇవ్వండి. ప్లెయిన్ శారీకి ఒకసారి పళ్ళు చూద్దాం, మీకు వరకు లైన్ ఐడియా కోసం అనమాట. లైన్స్ జరీ లైన్స్ వస్తాయి. ఇది పళ్ళు ప్రతి శారీ కూడా అంతే వస్తుందండి. ప్లెయిన్ శారీకి బిగ్ బోర్డర్ వస్తుంది. చెప్పాంగా మేడం రేటు నాలుగు వందలు.
ఇది కూడా మేము చెప్తున్నాం ఇంకోసారి, ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఉంటుంది ఐటము. వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత అయితే ఐటమ్ ఉండదు, సోల్డ్ అవుట్ అవుతుంది. ఇప్పటికి మాకు ఎప్పుడో చేసిన వీడియో కూడా ఇప్పుడు కూడా ఫుల్ రెస్పాన్స్ వస్తుంది, వ్యూస్ పెరుగుతున్నాయి. మన దగ్గర ఆ ఐటమ్ అయితే ఉండదు ఖచ్చితంగా. మేము చెప్పలేకపోతున్నాం పాపం కస్టమర్లకి, ఫోన్లు చేస్తున్నారు. కలర్ అయితే చూడండి, ఇది కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, అటు చాలా వచ్చి చాలా చాలా బాగుంది. అది ఎంత అంటే చాలా చాలా బాగుంది. ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పడానికి లేదు మేడం. ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగుంది. పెద్దవాళ్ళు అడుగుతున్నారు, చిన్నవాళ్ళకి మిడిల్ ఏజ్ వాళ్ళకైనా తీసుకొచ్చేది, మాకేం తీసుకురారన్నారు. వాళ్ళ కోసం దసరా ఆఫర్ మాత్రం తీసుకొచ్చాం. ఇలా చూడండి మేడం, స్క్రీన్ పైన కనిపిస్తున్న రీసేలర్స్కి మాత్రం మంచి బెనిఫిట్ ఆఫర్ ఉంటుందండి. రీసేలర్స్కి మంచి బెనిఫిట్ ఇది. మీరు మేము ఇచ్చే రేటు కన్నా కూడా రీసేలర్స్ ఆరు వందలు ఆరు వందల యాభై మీరు బయట అమ్ముకోవచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఇంకోసారి చెప్తున్నాం, కొలత ఏ మాత్రం తగ్గినా రిటర్న్ పంపించవచ్చు, అలానే కలర్ పోయినా రిటర్న్ పంపించవచ్చు. ఏ డౌట్ డౌటే పడొద్దండి, ఖచ్చితంగా చెప్తున్నాం. వీడియో పెద్దది అవ్వకూడదని చిన్న వీడియోతో ముగిస్తున్నాం. ప్రతిసారి కూడా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, స్కిప్ చేస్తున్నారని మాకు కొంతమంది చెప్తున్నారు. చిన్న వీడియోలో కొంచెం ఎక్కువగా చెప్పేసాయండి, ఎక్కువగా చూపించండి అంటున్నారు. మీకు అలానే విసుగు రాకుండా తక్కువ రేట్లకు అందిస్తున్నాం. చాలా బాగున్నాయి sarees అయితే కనుక. ఇందులో ఇప్పుడు మనం ఇంకో ఐటమ్ చూద్దాం. ఇది కడ్డీ బోర్డర్ వచ్చింది కదా, ఇప్పుడు చూపించేది అయితే రిచ్ బోర్డర్. ఇది rich border, Venkatagiri rich border అనమాట. అన్నీ కూడా కలనేత వస్తాయి, చూస్తున్నారు కదా, అన్నీ కూడా డబుల్ కలర్సే వస్తాయి. ఇట్లా కలనేత అంటే డబుల్ కలరే వస్తాయి ఇవన్నీ కూడా. ఇది మార్కెట్ రేట్ వచ్చేసరికి పన్నెండు వందల నుంచి పన్నెండు వందల ఎనభై, పన్న పదమూడు వందలు అట్లా అమ్ముతున్నారు. పన్నెండు వందల ఎనభై పదమూడు వందలు అట్లా అమ్ముతున్నారు. ప్రతి ఒక్కటి కూడా రిచ్ బోర్డర్ వస్తుంది. ఇది కూడా అంతే సేమ్ ఆరు గజాలు వస్తుంది. ఒక్క పాయింట్ తగ్గినా కూడా రిటర్న్ పెట్టొచ్చు, అలానే కలర్ పోయినా రిటర్న్ పెట్టొచ్చు. ఇదైతే చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, వైలెట్ అండ్ గోల్డ్. ఇది ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. ఇది green and maroon combination. Border ఏది వస్తుందో అది ఒకటి కలుస్తుంది సేమ్. ఇది ఒకటి colour navy blue and green. అన్నీ కూడా కలనేతే, అన్నీ కూడా కలనేతే sarees వస్తాయి. రిచ్ బోర్డర్లో సింగిల్ కలర్ అయితే రాదు, కలనేత లేకుండా అయితే రాదు. ఎవరైనా సరే స్క్రీన్ పైన నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. మన rate I mean M B Fashions వారి రేటు వచ్చేసరికి మీకు కేవలం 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 ఆరు వందల రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా చాలా తక్కువ, ఆరు వందల రూపాయలు మాత్రమే. ప్రతి కలర్ కూడా ఒక్కదానికి ఒక్కదాని సంబంధం, అంటే ప్రతిదీ ఇది బాగాలేదు అనుకోవడానికి ఉండదు. ఏ శారీ అయినా బాగుంటుంది. పళ్ళు చూపించుదాం ఒకసారి. పళ్ళు శారీ అంతా కూడా కంప్లీట్గా ఇంతే ఉంటుంది.
పక్కాగా ఆరు గజాలు వస్తుంది. అర పాయింట్ కూడా తగ్గదు. అర పాయింట్ తగ్గినా కూడా మీరు రిటర్న్ పెట్టచ్చు. Up and down shipping charge అయితే మేమే పెట్టుకుంటాం. ఏమైనా తేడా వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఎవరైనా నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. హోల్సేలర్స్కి రీసేలర్స్కి చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ ఐటెం మాత్రం మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుందండి. ఫుల్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది ఈ ఐటెం. మేము వేరే వేరే ఐటమ్స్ చూపించేది ఈసారి ఉంటే వచ్చేసారి ఉండదు. ఈ ఐటెం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. రిచ్ బోర్డరు ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ రేట్లు అయితే ఉండకపోవచ్చు, ఈ రేట్లు అయితే ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నాం. ఇదో డిజైన్ అండి. ఇంతకుముందు చూసింది ప్లెయిన్, ఇది అడ్డచారులు అంటారు కదా, అడ్డచారులు. ఈ కలర్ అయితే చూడండి ఎంత బాగుంది, ఆ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. అన్నీ కూడా కలర్ అయితే ఒకసారి చూసుకోండి. ఇది కూడా కలర్ అయితే వస్తుంది మీకు, బ్లూ అండ్ పిస్తా గ్రీన్ అనమాట. ఇది కలనేత, ఇది కూడా ఇది బ్రౌన్ అండ్ యాష్, ఇట్లా మెరూన్ అండ్ ఈ కలర్ చెప్తాను కూడా రావట్లే కలనేతలో మాకు కూడా. ప్రతి కలర్ కూడా బాగుంది. అలానే ఏది కూడా కలర్ పోదు మీకు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అనుకుంటే వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు అండి. రీసేలర్స్కి అయితే మంచి బెనిఫిట్ అయిన ఆఫర్ అండి ఇది. ఇంకా తక్కువ ఉంటుంది రీసేలర్స్కి చెప్తున్నాం కదా, ఆ రేట్ అనేది లాక్ చేసి ఉంచారు. బయట మార్కెట్లో ఎక్కడైనా సరే రీసేలర్స్ అయినా సరే చెప్తున్నాం, బయట మార్కెట్లో మీరు ఎక్కడైనా సరే ఎనిమిది వందలకి తెచ్చినా మీరు మోయగలిగిన sarees ఫ్రీగా ఇస్తాం. ఇది కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. ఇది ప్లెయిన్ ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూస్తాం. Full guarantee colour, full guarantee ఇవ్వచ్చండి ఎవరికైనా సరే, ఫుల్ గ్యారంటీ కలర్. అట్లానే కొలత కూడా పక్కాగా ఉంటుంది. ఆరు గజాలు అంటే ఆరు గజాలు, అర పాయింట్ కూడా తగ్గదు మీకు.
సార్ వీటికి కూడా గుంటూరు వాళ్ళకి రెండు sarees ఫ్రీ షిప్పింగ్ ఉందా?
రెండు sarees కొంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. గుంటూరు ఐదు కిలోమీటర్స్ సరౌండింగ్లో ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగ్. అది రీసేలర్ అయినా సరే రిటైల్ అయినా సరే ఎవరికైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది ఒక ఐటమ్. ఇందులోనే చెక్డ్ అనమాట ఇవన్నీ కూడా. ఇవి కూడా డబుల్ కలరే వస్తాయి అన్నీ కూడా. కలర్ కాంబినేషన్ చూడండి ఒక్కొక్కటి ఎంత బాగుందో, చాలా చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మేము చెప్పమే కాదు, ఈ కలర్స్ మీరు చూసినా మీకు అర్థమవుతూ ఉంటుంది. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, రెగ్యులర్గా వచ్చే కలర్స్ అయితే ఏమి లేవు. వీటిలో చూసారు కదా, రెగ్యులర్గా వచ్చేది మనం ఫస్ట్ చూసిన ప్లెయిన్ కలర్స్లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. పన్నెండు వందల యాభై రూపాయల నుంచి పదమూడు వందల వరకు అమ్ముతారు. ఖచ్చితంగా చెప్తున్నాం, వెయ్యి రూపాయలకి వచ్చినా కూడా మీకు ఇస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, రెగ్యులర్గా వచ్చే కలర్స్ అయితే ఏమి లేవు. వీటిలో చూసారు కదా, రెగ్యులర్గా వచ్చేది మనం ఫస్ట్ చూసిన ప్లెయిన్ కలర్స్లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. పన్నెండు వందల యాభై రూపాయల నుంచి పదమూడు వందల వరకు అమ్ముతారు. ఖచ్చితంగా చెప్తున్నాం, వెయ్యి రూపాయలకి వచ్చినా కూడా మీకు ఈ శారీ మాకు శారీకి డబ్బులే వద్దు, అంత గ్యారంటీ. మీ డబ్బులు మీకు రిఫండ్ చేస్తాం. అంటే మేము ఎందుకు చెప్తున్నాం అంటే అంత నమ్మకంతో మేము ఏ షాపులో ఎంత అమ్ముతున్నారో ఎవరు ఎంత అమ్ముతున్నారో ఒకసారి విచారించుకున్న తర్వాత మీకు ఇంత గట్టిగా ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాం.
దసరా బొనంజా ఆఫర్ అనుకోండి, దసరా దసరా మామూలు ఇది, దసరాకి దసరా మామూలు. ఇందులో కలర్స్ అవి ఇంకా ఉంటాయి, వీడియో కాల్ చేయండి. దరిదాపు నచ్చిన వాళ్ళు ఇప్పుడు ఒకటొకటి చూపించాం కదా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి మేడం. ఇప్పుడు ఫస్ట్ చూపించిన దానిలో ఒకటి ఈ ఐటమ్ కలర్స్ చూపించలేదు, త్రీ ఎయిటీలో అనమాట, సారీ సారీ ఫోర్ హండ్రెడ్లో ఏదో ఒకటి చూపించలేదు మీకు. ఈ ఐటమ్ ఒకటి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా, చాలా బాగుంది. కడ్డీ బోర్డరు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల వరకు ఉంటుంది ఇది. ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి కేవలం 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 నాలుగు వందల రూపాయలు మాత్రమే. చూడండి ఒక్కొక్క కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. క్వాలిటీ అయితే ఫుల్ గ్యారెంటీ. ఏంట్రా బాబు ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారని మీరు పిచ్చి క్వాలిటీ అయితే అనుకోవద్దు. నెంబర్ వన్ క్వాలిటీ, తక్కువ రేటుకి ఇస్తున్నారు కదా పిచ్చి క్వాలిటీ ఏమో, రంగు పోయిద్దేమో, కొలత ఉండదేమో, ఇలాంటి ఏమీ అనుకోవద్దండి. ఖచ్చితంగా అన్నీ కూడా ఫుల్ గ్యారెంటీ ఇస్తాం, కొలత గ్యారెంటీ ఇస్తాం, కలర్ ఫుల్ గ్యారెంటీ ఇస్తాం. మగ్గం ధరల కన్నా కూడా తక్కువ అండి ఇది. మగ్గం దగ్గర కూడా మీకు ఈ రేట్లు ఎవరు, పక్కా హ్యాండ్లూమ్ అండి ఇది, మళ్ళీ పవర్ లూమ్ అయితే కాదు. మగ్గాల మీద తయారయ్యే చీరలు అయ్యి, మగ్గాల మీద తయారయ్యే చీరలు ఇవి, మిషన్ల మీద అయితే కాదు. హ్యాండ్లూము పవర్ లూమ్ అయితే కాదు. రేట్లు తక్కువ ఇస్తున్నారని మళ్ళీ మీరు పవర్ లూమ్ అనుకోవచ్చు. ఒకసారి చెప్తున్నాం మేడం, నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. ఇంకో మంచి ఐటెంతో ఇంకాస్త తక్కువ ధరలతో ఇంకో వీడియోలో కనపడదాం. అంతవరకు బాయ్. మీ M B Fashions Guntur, Nehru Nagar seventh line, near ఆవుల సంఘం అండి.